Audio Jungle.
కొత్త ఆధార్ కార్డు ఎప్పుడు తీసినామో?
13 ఉన్నది ఆధార్ కార్డు మీద నేను చూసినా కదా, వాళ్ళ అమ్మడోళ్ళ పిల్లలు ఇచ్చేటప్పుడు నేను చూసిన 2013 అంటే ఈ 11.
తొంభై.
కింద పెట్టు, అన్ని కింద పెట్టు, కింద పెట్టు.
అన్న పైన ఉండు, పైన ఉండు.
పేర్లు కనిపించాలి అన్ని.
ఇటు ఇటు ఇటు.
కొంచెం దూరం వీడియో
చూస్తాం అవన్నీ మొత్తం మారు.
దొరకలేకపోతే అర్థం. మొత్తం అవే, మొత్తం అవే.
ఇది ఇక్కడ కరెక్ట్గా జడ్డి డబల్ ఉంటుంది. ఇది కోడి, దీని కోడి ఉంటుంది కదా, దీని కోడి ఉంటుంది.
అట్లా కాదు, కాదు సార్, మొత్తం
మరి.
అమ్ముతారు పడ్డ మందిపాల ఊరికి చెందిన ఆయన. అందరూ పట్టుకున్నారు. సెక్రటరీ సార్ వచ్చి మీకు ఫోన్ చేస్తే ఫోన్ లేపు, బిజీ బిజీ వస్తున్నది. మీరు ఒకసారి మొత్తము 12 పేర్లు ఉన్నాయి.
మొత్తం
తొందర రండి, అందరు జత అయ్యారు. మీరు తొందర రండి జర,
అన్నా చెప్పన్నా, ఎడికి వెళ్ళి తెచ్చాను?
తొందర రండి కొంచెం.
తూప్రాన్.
తూప్రాన్.
సంగారెడ్డి అవతల వెంకటేష్.
వెంకటేష్ నీకు ఇచ్చిండు? వెంకటేష్ నీకు ఇచ్చిండా? ఇది అంగన్వాడీలో ఇచ్చారా?
ఏ లోడ్ నింపొస్తారు కదా, నేను డ్రైవర్నే కదా, తీసుకున్నాను.
ఏ బండి డ్రైవరు?
డీసీఎం.
ఏడికి కొడతావు?
నేను అంగన్వాడీ కూడా.
అంగన్వాడి కొడతావు? నువ్వే కొడతావా?
కాదు, వాళ్ళు.
వాళ్ళు కొడతారు. ఏం పేరు వాళ్ళ పేరు?
ఎందుకు అంత?
ఆ?
వెంకటేష్, వెంకటేష్.
ఎంతకు టీచర్ నీకు?
ఏది నీకు? ఇవా? నీకు ఎట్లా ఇచ్చిరా అంటారు?
ఇచ్చిరా లేకపోతే నీ కూలి లేకనా అమ్మండి ఇచ్చిరా?
ఏ అమ్మని ఇయ్యలే.
జీతం ఇస్తామన్నారు అట్లా జీతమా?
అమ్మని ఇయ్యలే. ఇక దోస్తు కాబట్టి తీసుకుపోని మేము 1000 రూపాయలు ఇచ్చినాం అనుకో.
మొత్తం ఎన్ని ఉన్నాయి?
12 ఉన్నాయి.
ఇది ఇంకా ఇంటికాడ ఏమన్నానే రోజు ఇప్పుడు బాగా రోజుల నుంచి అమ్ముతున్నావు కదా.
దాదాపు ఇక్కడ రెండు నెలల నుంచి ఇట్లాంటి గుడ్లు అమ్ముతున్నాడు. కాకపోతే ఇన్ని రోజుల నుంచి అంగన్వాడీ గుడ్లు అమ్ముతుండా, ఏ గుడ్లు అమ్ముతున్నా అనేది జనాలు ఎవరు ఇక్కడ అంత కనిపెట్టి చూడలేరు. ఇట్లా ముద్ర ఉన్నటువంటి గుడ్డుకు ఉల్టా పెట్టి రోజు షాపులకు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు, ఇళ్ళ పొడితే డోర్ టు డోర్ డెలివరీ చేస్తుండు. ఇప్పుడు మేము గుడ్లు కావాలని వచ్చినాము, కొనుక్కుందామని చూస్తే ఈ గుడ్డు ఎక్కడ ఇంత చిన్న సైజు అని తీరా చూస్తే, తిప్పి చూస్తే తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ అని చెప్పి స్టాంప్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి 12 ట్రేలు గుడ్లు ఉన్నాయి. ఈయన ఇప్పుడే కాదు, 21 ట్రేలు ఉన్నాయి. ఈయన ఇప్పుడే కాదు, రోజు ఉదయం మార్నింగ్ రోజు అమ్ముతాడు. కాకపోతే 2 నెలల నుంచి 3 నెలల నుంచి అమ్ముతుండు. ఇన్ని రోజుల నుంచి అమ్మిన గుడ్లు అంగన్వాడీ కోడి గుడ్డేనా, ఆయన ఇంకెక్కడికి తెచ్చినా అనేది ఎవరికి తెలియదు. అబ్జర్వ్ చేయలేరు కాబట్టి తెలియదు. ఈరోజు మేము గుడ్లు తీసుకుందామని ఇక్కడికి సూర్యునికి వస్తే ఈ స్టాంప్ కనిపిస్తుంది. ఇది ఎవరు అమ్ముతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి? పేద మధ్యతరగతి పిల్లలకు చెందినటువంటి గుడ్లు, పౌష్టికారము, పాలు కానీ, పాల ప్యాకెట్లు కానీ, గుడ్లు కానీ. పాల ప్యాకెట్లు ఏమో ఆవులకు దానా రూపంలో అవి వెళ్తున్నాయి. గుడ్లేమో బహిరంగంగా మార్కెట్లో వాళ్ళ ఏజెంట్ల ద్వారా అమ్ముకుంటున్నారు. ఇవి శాఖపరమైనటువంటి నూనె ప్యాకెట్లు కానీ, అంగన్వాడికి ఏ ఏ వస్తువులు అయితే వస్తున్నాయో అటువంటి వస్తువులన్నీ ఇదే విధంగా ప్రజలకు చెందకుండా, పిల్లలకు చెందకుండా, పిల్లలకు సరైన పౌష్టికాహారం అందకుండా.